Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
నికోడే యుగందర్, నీకు నమస్తే. నమస్తే.
నమస్కారం.
ఏం చదువుకున్నావు యుగందర్?
నాది డిఎడ్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది.
డిఎడ్ డిగ్రీ. అంటే ఇప్పుడు దేనికైనా ప్రిపేర్ అవుతున్నావా?
అవును, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నా.
కోచింగ్ అట్లా ఏమైనా తీసుకున్నావా?
అప్పుడు ఒకసారి 2017లో వేశారు కదా టెట్ డిఎస్సి, అప్పుడు కోచింగ్ తీసుకున్నాను, అవనిగడ్డ వెళ్ళాను. అప్పుడు ఒక 2 మార్క్స్లో మిస్ అయింది. ఇప్పుడు మళ్ళీ ప్రిపేర్ అవుతున్నా.
ప్రిపేర్ అవుతున్నావు. మరి ఇప్పుడు ఖరీఫ్ కాలం దగ్గర పడింది, వ్యవసాయం పనులు ఎట్లా చేస్తావు? దాన్ని దీన్ని ఎట్లా బ్యాలెన్సింగ్ చేస్తున్నావు?
బ్యాలెన్స్ ఇక నాన్న వాళ్ళు చూసుకుంటారు. మధ్య మధ్యలో నేను కూడా నాకు ఖాళీ సమయం దొరికినప్పుడు కొన్ని ఆ పనులు చూసుకుంటూ మిగిలిన సమయంలో చదువుకుంటా.
ఇంతకుముందు 1-2 మార్కులతో డిఎస్సి మిస్ అయింది అన్నావు.
అవును,
అప్పటి నుంచి ఇప్పటివరకు ఈ గ్యాప్లో ఏం చేసినావు?
ఈ గ్యాప్లో ఒక 1.5 ఇయర్ వరకు ప్రైవేట్ స్కూల్లో పనిచేసిన. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ కోనప్ప సారు కోచింగ్ స్టార్ట్ చేసిండు, అక్కడ మళ్ళీ కోచింగ్కి వెళ్ళిన. అప్పటి నుంచి మళ్ళీ ఇట్లనే కొన్ని పనులు చేసుకుంటూ ప్రిపేర్ అవుతున్నా.
ఏమేం పనులు వచ్చు వ్యవసాయంలో నీకు?
అంటే వ్యవసాయం అంటే పూర్తిగా కాదు, హెల్పింగ్ అంటే నాన్న వాళ్ళు చేస్తారు, మనం హెల్ప్ చేస్తాం అన్నట్టు.
తోడుగా వాళ్ళకు తోడుగా చేస్తుంటారు.
అవునవును.
మరి ఈ రోజులలో యువత వ్యవసాయ రంగంలోకి రాకపోవడానికి కారణం ఏం కావచ్చు?
కారణం అంటే కొందరేమో నామోషిగా ఫీల్ అవుతారు, కొన్ని ఏమో సదుపాయాలుగా కరెక్ట్గా ఉండయి, కొన్ని చోట్ల వర్షాలు పడాయి టైంకి, కొన్ని లాస్లు కావచ్చు. ఇప్పటి యువతకు ఇక వ్యవసాయం అంటే కొంచెం నామోషిగానే ఫీల్ అవుతున్నారు. అందుకోసమని దూరం పెట్టి కొందరేమో జాబ్లు జాబ్లు అని వాటికి చదువుతున్నారు.
మీరు నామిష్గా ఫీల్ అవుతారా వ్యవసాయ రంగం అంటే?
లేదు లేదు, ఎందుకంటే మాది ఎప్పటి నుంచో వ్యవసాయ కుటుంబమే, మనం నామోషిగా ఫీల్ కాము.
సో అవకాశం దొరికితే ఒకవేళ ఉద్యోగం రాకపోయినా వ్యవసాయం చేస్తావు.
చేస్తాం, చేస్తాం.
మీరు ఖరీఫ్లో ఏమేమి పంటలు ఇస్తారు?
మేమైతే పత్తి వేస్తాం. ఇక కొందరు వరి, అది అయిపోయిన తర్వాత మాత్రం శనగలు ఇట్లా వేస్తారు.
మీరు పత్తి మొత్తం.
మేము పత్తిని వేస్తాం.
ఎంత భూమి ఎంత ఉంటుంది మీకు?
మాకు ఒక 4-5 ఎకరాలు వరకు ఉంటుంది.
అంటే నాన్న చేస్తాడు, నాన్నకు తోడుగా నువ్వు సాయం అందిస్తూ ఉంటుంటావు.
సాయం చేస్తాం.
అంటే చిన్నప్పటి నుంచే వ్యవసాయ పనులు వచ్చు నీకు.
వచ్చు.
అయితే పత్తి ఎప్పుడు పెడతారు మీ వైపు?
పత్తి ఇక ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదా, జూన్ జూలై, ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఆ వర్షాలు స్టార్ట్ కాగానే అప్పటి వరకు భూమి మొత్తం రెడీ అయి ఉంటుంది. రెడీ అయిన తర్వాత మొత్తం అది ట్రాక్టర్ దున్ని మొత్తం ఉంచుతారు. ఆ వర్షానికి అది రెడీ అయిపోయి తర్వాత ఇక పత్తి విత్తనాలు ఇవన్నీ కొని అప్పుడు స్టార్ట్ చేస్తాం.
అంటే వర్షం పడ్డంగానే పత్తి పెడతారా, పడక ముందే పెడతారా?
అప్పటి వరకు మొత్తం సాఫ్ చేసి ఉంచుతాం. పత్తి చేనులన్నీ సాఫ్ చేసి ఉండి ఏమైనా ఎరువులు ఉంటే ఎరువులు కూడా వేస్తారు. ఇప్పుడు తగ్గిపోయినాయి, ఇప్పుడు కృత్రిమ ఎరువులు వాడుతున్నారు. అప్పుడైతే పేడ ఇవన్నీ దొరుకుతుండే కదా, అప్పుడు పశువులు ఎక్కువ ఉండడం వల్ల ఆ సహజ ఎరువులు వాడేది.
అయిపోయిందా ఎండాకాలం పనులు అన్నీ అయిపోయినాయా?
అయిపోయినాయి.
దుక్కులు అయిపోయినాయా? ట్రాక్టర్తో దున్నడం.
కొన్ని అయిపోయినాయి, కొన్ని ఉన్నాయి.
అంటే నీళ్ళ సౌకర్యం ఏం లేదా మీకు?
అంటే ఇక ఇక్కడైతే చాలా వరకు వర్షాధార వ్యవసాయమే.
ఇక్కడైతే బోరుబావులు పడాయి కొన్ని కొన్ని చోట్ల, కొన్ని చోట్ల వేసుకోవచ్చు.
మీరు అట్లా ప్రయత్నం చేసిండ్రా బోర్ వేసుకోవాలని?
లేదు, ఇప్పటివరకు చేయలే.
మీరు చేయాలని ఆలోచన రాలేదా మరి ఒకసారి ట్రై చేసి చూద్దామని?
చేస్తాం ఇక తర్వాత తర్వాత దానికి అనుగుణంగా డబ్బులు కావాలి, కొన్ని సదుపాయాలు కావాలి, అట్లని చేయలేదు.
ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ కూడా వ్యవసాయం చేసినావు.
చేసిన.
చదువుకుంటున్నావు కదా నువ్వు, ప్రిపేర్ అవుతున్నావు కదా, చేనులా చదువుకుంటావా ఇంటికాడ చదువుకుంటావా ఎక్కువగా?
అవును.
అంటే చేనులో కూడా చదువుతావా అప్పుడప్పుడు ఏమన్నా?
ఇంటి దగ్గరే చదువుతా.
అంటే చదువుకుంటూ ఏమైనా పని చేసే పనులు ఉంటాయా చేనులలో?
అయితే చేయొచ్చు సార్. అయితే టోటల్గా దానిపైన ఫోకస్ పెట్టలేము అన్నట్టు. ఇప్పుడు కొన్నిసార్లు పక్కన పెట్టి మరి చదవాల్సి ఉంటుంది.
ఎడ్లు మేపుతూ చదవచ్చు కదా.
చదవచ్చు కానీ అంత ఇంట్రెస్ట్ ఉండదు కదా సార్. అట్లా చదివితే చాలా వరకు అంటే ముందుకు వెళ్ళలేం కదా. ఇప్పుడు ఉన్నటువంటి పోటీ ప్రపంచంలో మనం ముందు వెళ్ళాలంటే ఎంతో కొంత వాళ్ళకంటే కొంచెం బెటర్గా చదవాలి, బెటర్గా ఆలోచన చేయాలి. అవన్నీ చేయాలంటే కొంచెం దానిపైన ఫోకస్ పెట్టాలి. కేవలం అది చేస్తే కొంతవరకు సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. అది ఇది మెయింటైన్ చేస్తా అంటే కొంతవరకు బ్యాక్ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు పత్తి పెట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. వర్షం పడగానే అందరూ రైతులందరూ ఒకేసారి పత్తి పెడతారు. అప్పుడు కూలీల కొరత ఎక్కువ ఏర్పడుతుంది. అప్పుడు నువ్వు ఈ ప్రిపరేషన్ పక్కన పెట్టేసి వెళ్తావా?
ఇప్పుడు మా చేనుకైతే వెళ్తాం సార్, వేరే చేనులకి ఇక వెల్లుడు ఏముండదు.
అంటే చేనులో పని ఉన్నప్పుడు వెళ్తావు, ప్రిపరేషన్ పక్కన పెట్టేసి కూడా వెళ్ళాల్సిందే.
వెల్లుడే. వెల్లుడే ఉంటుంది సార్.
అయితే మరి మందు కొడతావా అట్లా పత్తిలో?
వేస్తాం సార్.
ఏపు డబ్బు వేసుకుని కొడతావా?
అవును.
ఏది బాగా అనిపిస్తుంది? వ్యవసాయం బాగా అనిపిస్తుందా మరి ఇట్లా ఉద్యోగం చేస్తే బాగా అనిపిస్తుంది అనుకుంటున్నావా?
ఎవరికైనా సరే ఇక ఉద్యోగం చేస్తే బెటర్ కదా సార్. ఒక సేఫ్టీ అనేది ఉంటుంది, కొంచెం గుర్తింపు ఉంటుంది. వ్యవసాయం కూడా చేయొచ్చు సార్, అది కూడా గుర్తింపు కలిగిన జాబ్ లెక్కనే. అయితే ఇది అది చేయొచ్చు సార్. ఒకవేళ వ్యవసాయం అనేది మనం జాబ్ వచ్చిన తర్వాత కూడా చేయొచ్చు. కానీ వ్యవసాయం చేస్తూ మళ్ళీ జాబ్ కొట్టుడు అంటే కాదు కదా సార్.
ఏజ్ ఎక్కువ అయిపోయిన తర్వాత చేయలేం కదా.
అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ జాబ్ కొడతా అంటే కొంచెం కష్టం అవుతుంది సార్. ఫస్ట్ జాబ్ కొట్టిన తర్వాత మళ్ళీ మనకు తెలిసినటువంటి కొత్త కొత్త విధానాల్ని అమలు చేయొచ్చు అంత అయితే.
ఏం చెప్తావు చదువుకునే యువతకు వ్యవసాయ రంగంలో పని చేయండి?
అయితే ఏముంటుంది సార్ అంటే మీరు చదువుకోవాలి ఫస్ట్. చదువుకొని అక్కడ నేర్చుకున్నటువంటి కొత్త కొత్త విధానాలను ఈ వ్యవసాయ రంగంలో యూజ్ చేయాలి. కొత్త రకంగా వ్యవసాయం ఎలా చేయాలో ఈ నేటి యువత నేర్చుకోవాలి ఫస్ట్. మన బిందు సేద్య పద్ధతి అని వస్తుంది, అలాంటి ఆ పద్ధతుల్ని అమలు చేయాలి.
సో మీరు ఫ్యూచర్లో అమలు చేసే అవకాశం ఉందంటారా?
చేస్తాం సార్.
కొంతమంది సిగ్గుపడతారు వ్యవసాయం చేయడం కోసం, చదువుకొని వ్యవసాయం చేయాలా అని అంటారు. వాళ్ళకేం చెప్తారు?
అది వ్యవసాయం అనేది అన్నిటికీ మూలాధారమైంది కదా సార్. దాన్ని మనం చీప్గా చూడొద్దు.
వ్యవసాయం చేయాలంటారు, చదువు వ్యవసాయం రెండు ఉండాలంటారా?
చేయాలి. ఉండాలి సార్.
అంటే మీరు బడికి పోయే రోజుల్లోనే వ్యవసాయం చేస్తుంటారా?
చేస్తుండే సార్.
అంటే ఏమేమి పనులు చేస్తుంటే మీరు అప్పుడు బడికి పోయే రోజుల్లో సాధారణంగా ఎక్కువ?
ఇక అప్పుడంటే సార్ ఇక ఏమైనా కలుపు తీసుడు అలా ఉంటాయి. ఇప్పుడు ఈ పంట అయిపోయిన తర్వాత కట్టి పీకుతారు కదా సార్, అది పీకడం లాంటిది, మందు వేయడం ఇలాంటివి, ఈ యూరియా డిఏపి లాంటివి చేత్తోనే వేస్తారు సార్, అవి వేయడం అలాంటివి.
అవును. ఎంతమంది పని చేస్తారు మీ ఇంట్లో?
ఫ్యామిలీ మొత్తం సార్ ఇక మేము 6 మెంబర్స్ సార్.
ఫ్యామిలీ ఎందరు ఉంటారు? ఆరుగురు కూడా వ్యవసాయం చేస్తారా?
అవును సార్.
చదువుకుంటారు. ఇక అంటే ఇంట్లో ఉన్నప్పుడు వెళ్ళాలి కదా సార్.
ఒకవేళ ఉద్యోగం రాకపోతే, ఒకవేళ వచ్చిన వ్యవసాయాన్ని ఉంచుతావా వదిలేస్తావా?
ఉంచుతాం సార్.
ఉద్యోగం వచ్చినా రాకపోయినా కానీ వ్యవసాయం చేస్తావు తప్పనిసరి.
రాకపోయినా చేస్తాం.
అంటే ముందు నీటి సౌకర్యం కల్పించుకోవాలి కదా.
అలాంటివి సార్. అవును సార్.
మరి మీ గ్రౌండ్ వాటర్ ఉందా మీ వైపు?
ఈ ఊర్లలో పడదు సార్, చుట్టుపక్కల వాటర్ ఉంది సార్.
ఈ పశు పోషణ అలాంటిది ఏమైనా ఆలోచన ఉన్నారా?
ఇప్పుడైతే పశువులు తగ్గిపోయినాయి సార్. అయితే కొంతవరకు సహజ ఎరువులు ఇవన్నీ కావాలంటే కనుక కొంత ఇప్పుడు కరెక్ట్గా ఈ ట్రాక్టర్లు ఇవన్నీ రావడం వల్ల అవి తగ్గిపోయినాయి సార్. కొందరు వాటికి కావాల్సిన అరిగడ్డి ఇవన్నీ కొనడానికి ఇబ్బంది అవుతుందని కొందరు అమ్మేస్తున్నారు సార్.
చూసినా మీ ఇంట్లో మేకలు కూడా ఉన్నట్లున్నాయి కదా?
ఉన్నాయి సార్.
ఎన్ని ఉన్నాయి మేకలు? ఆవులు ఉన్నాయి ఇంకా?
ఆవులు లేవు సార్, ఒక 4 మేకలు ఉన్నాయి.
4. వీటిని ఎవరు మేపాలి, ఎట్లా మేపాలి?
ఇప్పుడైతే మేము ఇట్లనే సార్, ఈ చుట్టుపక్కల దొరుకుతాయి కదా సార్, అవి తీసుకొచ్చి వేస్తాం. ఇక అలానే మెయింటైన్ అవుతుంది.
మేపడేం లేదా? వీటిని కట్టేసి ఉంచుతారా?
లేదు సార్, ఇక్కడ మేపుతాం సార్ ఈ చుట్టుపక్కల.
చుట్టుపక్కల మేపుతారు. ఎట్లా నడుస్తుంది ప్రిపరేషన్?
ప్రిపరేషన్ బాగానే ఉంది సార్.
అంటే నేను అనేది పరీక్ష కోసం కాదు, ఖరీఫ్ కోసం.
ఖరీఫ్ కోసమా సార్?
అంటే రెండు నేను అడిగింది దానికే ముఖ్యంగా.
Yes sir. Kharif కోసం ఏముంది సార్, అంటే ఇక ఇప్పటి వరకు అయితే భూములన్నీ సాఫ్ చేస్తున్నారు. ఈ వర్షాకాలం కొంచెం స్టార్ట్ అయిన తర్వాత కొంచెం ఇక పత్తి ఇవన్నీ కొనుగోలు చేసి విత్తనాలు అప్పుడిగా వేస్తారు సార్, టైం చూసి.
అంటే పత్తి గింజలు మారుస్తారా ప్రతి సంవత్సరం ఒకే రకమైనది సీడ్ ఉంచుతారా?
అంటే లాస్ట్ సారి వేస్తాం కదా సార్, ఆ ప్లేస్లో అది ఆ విత్తనాలు కరెక్ట్గా పెరిగాయా లేదా తెలుస్తుంది ఎట్లయినా. దాన్ని బట్టి అక్కడ ఏం విత్తనాలు వేయాలో అడిగి ఇట్లా తెలుసుకొని వేస్తాం సార్.
అంటే మొత్తం పత్తి సాగు చేస్తారు మీరు?
మేమైతే పత్తి చేస్తాం సార్.
పత్తిలో కంది అంతర పంట ఉంటుందా?
కంది ఉంటుంది సార్.
అంటే ప్రతి సంవత్సరం పత్తి మీద పత్తి అట్లా మరి దిగుబడులు వస్తాయా?
అదే సార్, తర్వాత తర్వాత దాని యొక్క సారం తగ్గిపోయే అవకాశాలు ఉంటుంది. కాబట్టి ఇది కూడా అంతర పంటలు వేయాలి సార్. అంతరంగా వేరే వేరే పంటలు వేస్తూ దాన్ని మారుస్తూ ఉంటేనే కొంచెం డెవలప్మెంట్ అవుతుంది. అది తర్వాత తర్వాత వరకు మేము కూడా ట్రై చేస్తాం సార్.
ఎంత దిగుబడి వస్తుంది మీకు పత్తిలో సార్ ఎకరానికి?
ఇప్పుడు ఒక 25 క్వింటాల్ వరకు వెళ్తుంది సార్, ఒక 3-3.5 ఎకరాల్లో.
మంచిగా వస్తుంది, మరి తక్కువేం కాదు.
అంటే పర్లేదు అన్నట్టు సార్, ఒక ఖర్చులు వెళ్ళంగా మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి పెట్టడానికి అనుకూలంగా ఉంటుంది సార్.
ఎన్నిసార్లు మందులు ఇస్తారు అడుగు మందులు?
ఒక 2-3 టైమ్స్ ఇస్తాం సార్.
పైన మందులు
పైన మందులు కూడా 2-3 టైమ్స్ ఇస్తాం.
తక్కువనే మరి. పైన మందులు ఒక్కొక్కరు 10-10 సార్లు కొడతారు, మీరు అట్లా.
10 సార్లు లేదు సార్, ఒక 3 టైమ్స్ అంతే.
అయితే పత్తి ఎన్ని నెలల వరకు ఉంచుతారు మీరు?
పత్తి ఇప్పుడు చూడండి సార్, ఇక జూలై ఆగస్టులో ఇప్పుడు పెడతాం కదా సార్. పెట్టిన తర్వాత డిసెంబరు జనవరి ఇట్లా అయ్యేసరికి చాలా వరకు అయిపోతాయి పత్తి.
అవును.
దాంతో అయిపోయినట్టే సార్. ఇక
ఎందుకు ఇంకా అప్పుడు తీసేస్తారా ఉంచుతారా? నీళ్ళు లేవు కదా మీకు ఇట్లా.
అట్లనే ఉంచుతాం.
నీళ్ళు వేస్తారు. ఇక వర్షాధారంతోనే కదా సార్, ఒకటేసారి వెళ్తుంది పంట. రెండు సార్లు వేయచ్చు. ఖరీఫ్, రబీ అని రెండు కాలాలు ఉంటాయి సార్. కానీ మేము ఖరీఫ్ కాలంలోనే పండిస్తాం.
ఇప్పుడు గులాబీ రంగు పురుగు వచ్చే అవకాశం లేదా దీర్ఘకాలంగా పత్తి పంట ఉంచుకున్నట్లయితే?
అంటే వస్తాయి సార్. అయితే దానికి అనుకూలంగా మందులు అయితే వాడతాం సార్. ఇక
వచ్చిందా ఇంతకుముందు గులాబీ పురుగు అట్లేమన్నా?
వచ్చింది సార్ ఒకసారి.
మీరు ప్రిపేర్ అవుతున్నారు, మీతోటి ప్రిపేర్ అయ్యే యువతకు మీరు ఏం చెప్తారు?
వాళ్ళు కూడా ప్రిపేర్ అవ్వాలి సార్. ప్రిపేర్ అవ్వాలి. ఏదో ఒక విధంగా జాబ్ సంపాదించి కనుక ఏమైనా చేంజెస్ చేయాలనుకుంటే సంపాదించి చెప్తే వాళ్ళు వింటారు సార్. ఏం చెయ్యకుండా అంటే చదువుకుని ఉన్నా కానీ ఏదైనా సాధిస్తేనే చెప్తే కనుక వినే అవకాశాలు ఉంటాయి. ఎవరైనా సరే అంటే వాళ్ళ గుర్తింపు అనేది వాళ్ళకి ఏదైనా సాధించినప్పుడు వస్తుంది. కాబట్టి ఏదైనా సాధించి కొంచెం చేంజెస్ చేయడానికి వాళ్ళు కూడా ముందుకు రావాలి సార్.
మీరు పట్టుదలగా చదువుతున్నారు, పట్టుదలతో వ్యవసాయ పని కూడా చేస్తారా ఇంతేగా?
చేస్తాం సార్.
సో ఇదే పట్టుదలతో మీకు ఉద్యోగం రావాలి, మంచి పంటలు కూడా పండాలి వ్యవసాయ భూమిలో. ఒక చేత కలం పడుతున్నారు, మరొక చేత హలం పడుతున్నారు. రెండింటిని బ్యాలెన్సింగ్ చేసుకుని మీరు ముందుకెళ్తున్నారు. ఈ రెండు రంగాల్లో మీరు విజయం సాధించాలని మేము ఆశిస్తున్నాం. ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని మీ నుంచి సలహాలు తీసుకోవచ్చు, లేదా మీకు సలహాలు ఇవ్వచ్చు. కాబట్టి మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి.
630 38 25 788.
630 38 25 788. Thank you అండి.
Thank you.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.